ఈవిడెక్కడుంది, ఆడెక్కడున్నాడు?
ఏ ఆరు పెంట్రా,
వ్యాధి అన్నయ్య, వ్యాధి. హాయిగా కొట్టుకుంటున్న గుండెని ఎవడో ఒక దరిద్రుడిలా పిసికేసినట్టు అనిపిస్తుంది అన్నయ్య.
ఇదేం వ్యాధిరా, నేను ఇక్కడ వినలేదే.
ఎవరికైనా ఉంటే కదా అన్నయ్య. అన్నయ్య, ఈ ప్లేస్ మనం మార్చేద్దాం అన్నయ్య, ఇంకో ప్లేస్కి వెళ్ళిపోదాం. కావాలంటే ఈ మిషన్ నేను మోసుకొస్తాను అన్నయ్య. ఇక్కడ వద్దన్నయ్య.
బాబే, నువ్వు నీ ప్రాబ్లమ్ని సీరియస్గా తీసుకుని మంచి ట్యాబ్లెట్స్ వాడు.
ఇది ట్యాబ్లెట్కి తగ్గే వ్యాధి కాదన్నయ్య, అందుకే నేనే బెల్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. కొంచెం రిలీఫ్గా ఉంది.
అమ్మా సంజు.
వస్తున్నా అన్నయ్య.
సంజు ఇప్పుడు ఎందుకులే అన్నయ్య, మనం తిన్న తర్వాత తింటుందిలే.
ఏం ఎందుకు మనతోనే చేస్తుంది?
అదేంటన్నయ్య ప్లేట్ ఎంటీగా ఉంది, కొంచెం ఉప్మా పెట్టుకో.
దాంతో పెసరొట్టు తిను, ఇంకా బాగుంటుంది.
ఉప్మాతో పెసరట్టు తిన్నా ఆమ్లెట్ తిన్నా పెద్ద తేడా ఏం తెలియట్లేదన్నయ్య.
ఏ
నువ్వన్నీ అలా డీటెయిల్గా అడిగితే ఎలాగన్నయ్యా?
బాబీ గారు,
వచ్చేసాడు. ఏంట్రా
ఇప్పుడు టిఫిన్ బయటకు వెళ్ళి చేయమంటారా, ఇక్కడే చేయమంటారా?
నా నెత్తి మెచ్చాయిరా, ప్రశాంతంగా టిఫిన్ కూడా తిన్నావా? బయటకెళ్ళు, బయటకెళ్ళు, బయటకెళ్ళి చేయి.
రే, మన ఇంట్లో ఉండి బయట చేయడం ఏంటి చీప్గా? నువ్వు మరీ ఆ అబ్బాయిని భయపెట్టిస్తున్నావు.
చూడటానికి అలాగే ఉంటుంది కలరు, పడేవాడికి తెలుస్తుంది ప్రెజరు.
ఏడ్చావులే, నువ్వు కూర్చోవయ్యా.
ఇక్కడ కాదు, అటెళ్ళు కూర్చో, అటెళ్ళు.
ఓకే కూర్చో. కుర్రాడు నాకు ఫస్ట్ లుక్లోనే నచ్చాడ్రా.
వీడు మొదట్లో నచ్చుతాడు, తర్వాత నలిపేస్తాడు.
అమెరికా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నా?
అన్నయ్య నువ్వు అసలు వాడు మాట్లాడించగా.
ఏ నోర్మై, చెప్పు.
బాగా డబ్బు సంపాదించి నా భార్యకి ఇలాంటి బిల్డింగ్ గిఫ్ట్గా ఇద్దామని నా కోరిక సార్.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది. బిల్డింగు భారీ అంట. నువ్వేమన్నా మా అన్నయ్యలా గొప్పడివా బిల్డింగులు గిఫ్ట్లు ఇచ్చేయడానికి?
అతనేదో మాట్లాడుతుంటే నీకేంట్రా ప్రాబ్లం, ఇడియట్.
ఇంతకీ లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా అని అడగలేదు మీరు.
చెప్పు.
అదే.
అన్నయ్య నువ్వు వాడిని మాట్లాడించావు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
రే కూర్చో
కూర్చోడానికి ఏమన్నా కుర్చీలా ఉందా? కుంపట్లా ఉంది, కాలిపోతుంది.
కూర్చో. ఇంట్రెస్టింగ్గా ఉందిరా, చెప్పని.
ఏంటి
రెండూనండి. ప్రేమించి మా పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఇంతకీ అమ్మాయి పేరేంటి?
సంధ్య.
సంజ? అవునా?
అవును.
అదేంట్రా, మా చెల్లెల పేరు కూడా సంజయ్.
అవునా, మీ పేరు సంధ్య?
అవును.
గుడ్, బాగుందయ్యా. మీ పెళ్ళికి సపోర్ట్ కావాలంటే అడుగు చేస్తాను,
మీరు సపోర్ట్ చేస్తే ఏముంది సార్, డెఫినెట్గా అయిపోతుంది.
తప్పకుండా చేస్తానయ్యా.
అన్నయ్య చాలా తెలివైనవాడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
నవ్వుతూ బతకాలిరా.